మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
దేశంలోని ప్రముఖ ఆలయాలకు పునర్వైభవం తీసుకురావడమే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఎజెండాగా పెట్టుకుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. గత కొన్నేళ్లుగా దేశవ్యాప్తంగా ఉన్న ఆలయాలకు పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుండడమే అందుకు నిదర్శనం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎన్ని కొత్త ఆలయాలను నిర్మించింది, మరిన్ని ఆలయాలను పునర్నిర్మించింది? ప్రముఖ ఆలయాలకు పూర్వ వైభవం తీసుకురావడంలో మోదీ ప్రభుత్వం సక్సెస్ అయిందా?
దేశంలోని ప్రముఖ ఆలయాలకు పునర్వైభవం తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకున్న మోదీ ప్రభుత్వం తాజాగా ayodhyaలో రామమందిర ప్రాణప్రతిష్ఠ మహోత్సవంతో మరోసారి ప్రజల దృష్టిని ఆకర్షించింది. సరిగ్గా 32 ఏళ్ల క్రితం నరేంద్ర మోదీ ayodhya నగరాన్ని సందర్శించిన సమయంలో రామ్లల్లా అప్పటికి ఓ టెంట్లో ఉన్నాడు. ఆ విగ్రహాన్ని చాలాసేపు తదేకంగా చూశారట మోదీ. ఆ సమయంలో బయటికి వచ్చినప్పుడు జర్నలిస్టులు మోదీని ఓ ప్రశ్న అడిగారు. అదేంటంటే మళ్ళీ ayodhyaని ఎప్పుడు సందర్శిస్తారు అని. దీనికి సమాధానంగా ఏమాత్రం తడుముకోకుండా రాముడికి గుడి కట్టిన తరువాతే ఈ నేలపై అడుగు పెడతాను అని ప్రతిజ్ఞ చేశారు మోదీ. అలా తన 32 ఏళ్ల పంతాన్ని నెగ్గించుకుని ఈ ఏడాది జనవరి 22న ayodhya రామమందిర ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించడానికి ప్రధాన కారకుడయ్యారు నరేంద్ర మోదీ. కేవలం ఈ మహత్తర ఘట్టంలో పాలు పంచుకునేందుకు దేవుడు తనకి జన్మనిచ్చాడేమో అంటూ ఇటీవలే భావోద్వేగానికి లోనైన మోదీ తనను తాను హిందూవాదిగా ఎప్పుడూ చెప్పుకోకపోయినప్పటికీ ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్న హిందువులు మోదీనే తమ ప్రతినిధిగా భావిస్తున్నారనేది విశ్లేషకుల అభిప్రాయం. ప్రజల్లో అంతగా పాపులారిటీ సంపాదించుకున్నారు. అసలు మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే హిందువులకు గౌరవం పెరిగిందని వాదిస్తున్న వాళ్ళు చాలామందే ఉన్నారంటే అతిశయోక్తి లేదు. ఈ తరహా వాదనలు ఎలా ఉన్నా కేంద్రంలోని మోదీ ప్రభుత్వం మాత్రం హిందువులను ఐక్యం చేయడంలో సక్సెస్ అయిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంతగా బలమైన ముద్ర పడడానికి కారణం దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ ఆలయాల రూపురేఖలు మార్చడమే ప్రధాన కారణంగా తెలుస్తోంది. ఆలయాల నిర్మాణం, పునర్నిర్మాణం వంటి వాటి కోసం పెద్ద ఎత్తున నిధులు కేటాయించింది మోదీ ప్రభుత్వం. అన్నింటికన్నా ayodhya రామమందిరాన్ని నిర్మించేందుకు ప్రత్యేక చొరవ చూపించడంతో ప్రధాని మోదీ ఆదరణను అమాంతం పెంచింది. మోదీ హయాంలోని ayodhyaలోని రామమందిరం నిర్మించారని వచ్చే తరాలు చెప్పుకుంటాయి. సనాతన ధర్మాన్ని పరిరక్షించడమే తమ అజెండాగా ఎప్పుడూ చెప్పే బీజేపీ పొలిటికల్గానే కాకుండా సైద్ధాంతికంగా కూడా ఇది చరిష్మాని పెంచే కీలక పరిణామం. ayodhyaలోని రామమందిరాన్ని రాజకీయాల కోసం వాడుకుంటున్నారన్న విమర్శలు మోదీ, బీజేపీలపై వస్తున్నా వాటిని పట్టించుకోకుండా ఘనంగా ఈ వేడుకని నిర్వహించారు. ayodhyaలోని రామమందిరం ప్రాణప్రతిష్ఠకు ముందు కూడా ప్రధాని మోదీ అందరి దృష్టిని ఆకర్షించారు. ఇటు ఉత్తర భారతం నుంచి అటు దక్షిణ భారతం వరకు రామాయణంతో సంబంధం ఉన్న ఆలయాలను సందర్శించారు. అనుష్ఠాన దీక్షను పాటిస్తూనే ఆయా ఆలయాలకు వెళ్లారు మోదీ. దీంతో పరోక్షంగా ఈ ఆలయాలన్నింటినీ అభివృద్ధి చేస్తామన్న సంకేతాలిచ్చారు. ఆధ్యాత్మిక పర్యాటక రంగాన్ని ముందుకు తీసుకువెళ్లడమే ప్రధాని మోదీ లక్ష్యమని ఆయన సన్నిహితులు చెబుతుంటారు. ఇందులో భాగంగానే మోదీ పలు కీలక ఆలయాలపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. వాటి రూపురేఖలు మార్చేందుకు నిధులు కేటాయించారు. Pilgrim rejuvenation and spiritual heritage augmentation drive పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ఒక్కో ఆలయాన్ని తీర్చిదిద్దుతున్నారు. ఈ జాబితాలో కాశీ విశ్వనాథుని ఆలయం గురించి మొట్టమొదటిగా చెప్పుకోవాలి. 2019లోని మోదీ ప్రభుత్వం కాశీ విశ్వనాథ ఆలయ పునర్నిర్మాణ పనులను చేపట్టింది. ఈ సమయంలో వందలాది బిల్డింగ్స్ని, ఇళ్లను సేకరించి వాటిని పరిహారం చెల్లించి దాదాపు 2 ఏళ్ల పాటు ఈ ఆలయ నిర్మాణ పనులు జరిగాయి. 2021లో ప్రధాని నరేంద్ర మోదీ కాశీ విశ్వనాథ్ కారిడార్ని ప్రారంభించారు. ఈ కారిడార్ నిర్మాణానికి మోదీ ప్రభుత్వం దాదాపు 350 కోట్లు ఖర్చు చేసింది. వారణాసికే ఇది మెగా ప్రాజెక్టుగా నిలిచింది. అప్పటి నుంచి భక్తుల తాకిడి అనూహ్యంగా పెరిగింది. ఈ కారిడార్లో మొత్తం 23 భవనాలు నిర్మించింది. పర్యాటకులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సువిధా కేంద్రాలు, టూరిస్టు ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేసింది. మొత్తం 5,000 హెక్టార్లలో ఈ కారిడార్ నిర్మాణం చేపట్టింది. కాశీ విశ్వనాథుని కారిడార్ తర్వాత గుజరాత్లోని సోమనాథ్ ఆలయంని పునర్నిర్మించింది మోదీ ప్రభుత్వం. మహమ్మద్ గజ్నీ పాలనలో ఎన్నోసార్లు ఈ ఆలయం దాడులకు గురైంది. ఆ తర్వాత ఎన్నోసార్లు నిర్మించారు. ప్రధాని మోదీ ఈ ఆలయాన్ని పునర్నిర్మించేలా చొరవ చూపించారు. శ్రీ సోమనాథ్ ట్రస్ట్ను ఏర్పాటు చేశారు. 47 కోట్లతో సోమనాథ్ ఎగ్జిబిషన్ సెంటర్తో పాటు టూరిస్టు ఫెసిలిటేషన్ సెంటర్ను నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణాన్ని నగర శైలిలోనే చేపట్టారు. 2013 వరదల్లో ధ్వంసమైన కేదార్నాథ్ ఆలయాన్ని రీడెవలప్ చేశారు. ఇక చార్ధామ్ పరియోజన ప్రాజెక్టులో భాగంగా యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్ పుణ్యక్షేత్రాలను అభివృద్ధి చేసింది మోదీ ప్రభుత్వం.
ఈ 4 ప్రాంతాలను అనుసంధానించేలా రోడ్ల నిర్మాణం కూడా చేపట్టారు. 2017లో కోయంబత్తూరులోని 112 అడుగుల ఆదియోగి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈషా ఫౌండేషన్ నిర్మించిన ఈ విగ్రహాన్ని ఆవిష్కరించి అందరి దృష్టి మళ్లేలా చేశారు. తరచూ ఆలయాలు సందర్శిస్తూ వాటి ప్రాధాన్యతను తెలియజేశారు మోదీ. ప్రముఖ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. 2019లో జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఆర్టికల్ 370ని రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం. అప్పట్నుంచి కశ్మీర్ లోయలోనూ ఆలయాలను రీడెవలప్ చేసే కార్యక్రమాన్ని చేపడుతోంది. శ్రీనగర్లోనూ ఆలయాలను పునరుద్ధరిస్తోంది. కేవలం భారత్లోనే కాదు, విదేశాల్లోనూ కీలక ఆలయాల నిర్మాణాలకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. 2018లో అబుదాబీలో తొలి హిందూ ఆలయానికి శంకుస్థాపన చేయడం అందరిలోనూ ఆసక్తిని పెంచింది. ఆ తర్వాత బహ్రెయిన్లో 200 ఏళ్ల నాటి శ్రీకృష్ణ శ్రీనాథ్జీ ఆలయ రీడెవలప్మెంట్కి ప్రత్యేకంగా చొరవ చూపించారు. ఇప్పుడు ayodhyaను అత్యంత వైభవంగా తీర్చిదిద్దింది మోదీ ప్రభుత్వం. ayodhya ఆలయం అనేది కోట్లాది మంది ప్రజల ఎన్నో ఏళ్ల కల, పైగా వందల ఏళ్లుగా నలుగుతున్న వివాదం ఇది. ఈ సమస్యను పరిష్కరించడంలో చొరవ చూపించడమే కాకుండా ayodhyaను ఆధ్యాత్మిక పర్యాటకానికి హబ్గా మార్చేందుకు అన్ని ఏర్పాట్లు చేసింది మోదీ ప్రభుత్వం. ayodhyaలో రైల్వే స్టేషన్ని పునరుద్ధరించడంతో పాటు కొత్తగా ఎయిర్పోర్ట్ నిర్మించింది. దీంతో పాటు అక్కడ ఆతిథ్య రంగము ఊపందుకుంటోంది. ఇలా అన్ని పుణ్యక్షేత్రాలకు పునర్వైభవం కల్పించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు ప్రధాని మోదీ. ఇకపైనా ఈ కార్యక్రమం కొనసాగనుందని తెలుస్తోంది. ఇన్నాళ్లు అంతంత మాత్రం సౌకర్యాలతో ఉన్న కీలక ఆలయాలను పునర్నిర్మించడం వల్ల అటు ఆర్థికంగానూ ప్రయోజనం కలగనుంది. ఇలా మోదీ ప్రభుత్వం ఆలయాలకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తూ పుణ్యక్షేత్రాలకు పునర్వైభవం కల్పించేందుకు ప్రయత్నిస్తోంది.
ayodhyaలోని రామమందిరం ప్రాణ ప్రతిష్టకు ముందు కూడా ప్రధాని మోదీ అందరి దృష్టిని ఆకర్షించారు. ఇటు ఉత్తర భారతం నుంచి అటు దక్షిణ భారతం వరకు రామాయణంతో సంబంధం ఉన్న ఆలయాలను సందర్శించిన మోదీ పరోక్షంగా ఈ ఆలయాలన్నింటినీ అభివృద్ధి చేస్తామన్న సంకేతాలిచ్చారని టాక్ వినిపిస్తోంది.